Harihara Veeramallu cinema గురించి ఎక్స్లో జరుగుతున్న యుద్ధం నాకు తెలిసి గ్రౌండ్లో కూడా మామూలుగా ఫ్యాన్స్ ఇట్లా ఎవరు కొట్టుకున్న దాఖలాలు లేవు. ఎక్స్లో అంత లావున యుద్ధాలు జరుగుతూ ఉంది. ఇప్పుడు కూడా ఈ హరిహర వీరమల్లు సంబంధించి SaveHhariharaveeramallu buyers 5 అని చెప్పి హ్యాష్ ట్యాగ్ పెట్టి విపరీతంగా ట్రెండ్ అవుతుంది ఇండియాలో. ఇండియా లెవెల్లో ఇప్పుడు నాకు తెలిసి అది టాప్ 5లోను టాప్ 4లోను ఉన్నట్టుంది. దాదాపు 5 లక్షల హ్యాష్ ట్యాగ్లు ట్వీట్లు పడ్డాయి దాని మీద. దాదాపు 5 లక్షల పైన ఇంకా ఇంకా పడతానే ఉన్నాయి. ఇంకా దీనికంటే ఇంకా ఆశ్చర్యకరమైన విశేషం ఏంటంటే సేవ్ సినిమా ఫ్రమ్ పీకే అని చెప్పి ఇంకొక హ్యాష్ ట్యాగ్ ఇంకో ట్రెండ్ అవుతూ ఉంది. దానికి కూడా దాదాపు ఏదో 30,000 40,000 దాకా వెళ్ళిపోయినాయి ఏది హ్యాష్ ట్యాగ్లు. నిజంగా పవన్ కళ్యాణ్ గారికి హరిహర వీరమల్లు సినిమా అతి పెద్ద డిజాస్టర్ ఆయన కెరియర్లోనే. ఆ జానీ వాటి సరసన చేరిపోయింది. పవన్ కళ్యాణ్ గారు బహుశా ఈ బయర్స్ ఆయన సినిమాల విషయంలో ఇప్పుడే కాదు బయటికి రావడం. గతంలో ఆయనే చెప్పాడు జానీ సినిమాకి వచ్చారు 5 అని చెప్పి. అంటే ఇప్పుడు ఇంకా రాలేదు, మేబీ వస్తే సేవ్ చేయాలి 5 అని చెప్పి ట్విట్టర్లో ఏదైతే ఇప్పుడు ఎక్స్లో పెద్ద ఎత్తున ట్రెండ్ అవుతూ ఉందో హ్యాష్ ట్యాగ్. నాకు బాగా గుర్తు, సర్దార్ గబ్బర్ సింగ్ అనే సినిమాకి మాత్రం డిస్ట్రిబ్యూటర్లు రోడ్డెక్కి ధర్నాలు చేసి ఎన్ని రోజులు కాబట్టి అన్ని రోజులు మీడియాకి రచ్చ రచ్చ అయింది సర్దార్ గబ్బర్ సింగ్ సినిమాకి. అంతకుముందు నాకైతే పెద్దగా ఐడియా లేదు, కానీ సర్దార్ గబ్బర్ సింగ్ మాత్రం పెద్ద ఎత్తున మేము నష్టపోయాం, మా జీవితాలన్నీ రోడ్డెక్కిని, నేను ఇంత 4 కోట్లు పెట్టాను, కనీసం కోటిన్నర రాలేదు, 2 కోట్లు రాలేదు, నా బతుకంతా నాకే అర్థం కావట్లేదు, నేను ఇంకా ఆత్మహత్య శరణం, పవన్ కళ్యాణ్ గారు ఆదుకోవాలి 5 అని చెప్పి పెద్ద ఎత్తున రోడ్డు ఎక్కితే నాడు పవన్ కళ్యాణ్ గారు అయితే ఏం స్పందించిన దాఖలాలు అయితే కనపడలా. ఈ సర్దార్ గబ్బర్ సింగ్ మాత్రం ఆయన కూడా ఒక నిర్మాత, ఏదైతే పీపుల్స్ మీడియా వాళ్ళతో కలిపి అనుకుంటా నాకు తెలిసింది. లేకపోతే నాకు పవన్ కళ్యాణ్ గారిది అయితే మాత్రం ఉంది, పవన్ కళ్యాణ్ క్రియేటివ్ వర్క్స్ అని చెప్పి ఆయన కూడా వన్ ఆఫ్ ప్రొడ్యూసర్. తర్వాత ఆయన ఆ సినిమా కథనం ఏదో అందించాడట్టుంది. ఈ లేటెస్ట్గా ఈ హరిహర వీరమల్లుకు సంబంధించి క్లైమాక్స్ పార్ట్ మొత్తం ఈయనే షూట్ చేయించి, అంటే ఈయనే దగ్గరుండి దాన్ని డిజైన్ చేశాడని చెప్పి ఈయన స్వయంగా చెప్పాడు. జానీ ఒకటి. పవన్ కళ్యాణ్ గారు పూర్తి స్థాయిలో ఈ కథనాలు కానీ లేకపోతే ఏదైనా డిజైన్ వర్క్స్ చేసిన ప్రతి సినిమా డిజాస్టర్ అవుతా డిస్ట్రిబ్యూటర్లను కూడా నష్టపరిచేటట్టు అయిపోయింది. నాకు తెలిసిన సినిమా ఇండస్ట్రీలో ఎలా ఉంటుందంటే, గతంలో మేము కూడా కొన్ని అప్పట్లో 2017 ఆ టైంలో మా ఫ్రెండ్స్ కొంతమంది ఈ సినిమా ప్రొడక్షన్ సైడ్ ఇటు సైడ్ ఉంటే వాళ్ళు ఏదో నువ్వేం ఇన్వెస్ట్ చేస్తావు మేము చూసుకుంటాం అది అంటే కొంత పంపించాం. ఆ తర్వాత ఏమైందంటే పెట్టింది పోయింది, ఇది పోయిందని నీకు దండవరసం ఈ సినిమా వద్దురా బాబు అనేటట్టు అయిపోయింది. కొన్ని కొన్ని సినిమాలు పోయిన డబ్బులు ఎక్కడ వెనక్కి రావు. మనం ఎగ్జిబిటర్గా చేసింది కానీ డిస్ట్రిబ్యూటర్కి కానీ చేసింది కానీ మొత్తం మనమే బడ్డెన్ పడాలి. ఒక అతను నాకు అప్పుడు ఎవరో ఒక డిస్ట్రిబ్యూటర్ మా ఫ్రెండ్కి చెప్పాడు, మా ఫ్రెండ్ కూడా నాకు చెప్పాడు అన్నమాట. దాంతో అంటే వన్ ఆఫ్ మా వాళ్ళు ఏదో ఇంట్రెస్ట్గా వెళ్తే అటు మనం కూడా ఏదో కొంత మనీ ఇచ్చాం. ఆ తర్వాత నీకు దండం, ఈ ఫీల్డ్ వద్దురా బాబు అని దండం పెట్టేసాం.
అది గుర్తొచ్చింది నాకు ఈరోజు ఈ సేవ్ హరిహర వీరమల్లు బయర్స్ ఐదు అనగానే. ఏదైనా కానీ సినిమా ఫీల్డ్ అంటే మాత్రం రిస్క్తో కూడుకున్న వ్యవహారం. నేను ఇక్కడ అందుకే సినిమా ఫీల్డ్ని సినిమాలు చూడొద్దు ఇవన్నీ ఎక్కడ మాట్లాడను, కానీ సినిమా ఫంక్షన్లో మాత్రం పాలిటిక్స్ అనేది మాట్లాడొద్దు అనేది మాత్రం నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు పబ్లిక్గా మళ్ళీ పొలిటికల్ ప్లాట్ఫామ్స్లో విపరీతంగా ఏదైనా రాజకీయ విమర్శలు చేయండి, అంతేగాని సినిమా ప్లాట్ఫామ్స్ మీద చేయొద్దు దయచేసి. ఇక నుంచి అయినా ఈ సినిమా ద్వారా అయినా గేమ్ చేంజర్ లైలా తర్వాత ఈ సినిమా ద్వారా అయినా నేర్చుకుంటారని విజ్ఞప్తి చేసుకుంటున్నాను. నిజంగా సోషల్ మీడియాలో విపరీతంగా ట్రెండ్ అవుతుంది బయర్స్ని సేవ్ చేయండి అయితే అని. నాకు తెలిసి బయర్స్ని అయితే సేవ్ చేయడం చాలా కనాకష్టం. ఎవరు రేర్ కేసుల్లో జరిగిద్ది అది, ప్రతి కేసులో జరగదు. హోప్ డబ్బులు అయితే రావాలనే కోరుకుందాం, ఫ్లాప్ అయినా కానీ.